Hi friends, welcome to Chinna vlogs. చూడండి, ఈరోజైతే నేను వంకాయ ఫ్రైని అయితే చేసుకుంటున్నానండి. నా స్టైల్లో వంకాయ ఫ్రై ఎట్లా చేస్తారో చూపిస్తాను చూడండి. దానికోసం అయితే నేను ఒక అర కేజీ అయితే వంకాయలను అయితే తీసుకున్నానండి. చూడండి, ఆ వంకాయలను అయితే నీట్గా వాష్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి, కట్ చేసుకొని. ఇదిగోండి, వాటర్ని తీసుకొని దాంట్లో అయితే ఉప్పు వేసుకోవాలండి. ఇట్లా వేసుకోండి, లేకపోతే కట్ చేసుకోగానే నల్లగా అవుతాయి. ఇట్లా వాటర్లో వేసుకోవాలి. చూడండి, ఇట్లా వేపుడు కోసం అయితే ఇట్లా పొడుగు కోసుకోండి, చాలా బాగుంటుంది. కోసుకోగానే ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. చూడండి, అన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకున్నాము. ఇట్లా వేసుకుంటే ఎంతసేపు ఉన్నా కానీ ఇట్లనే ఫ్రెష్గా ఉంటాయండి, కలర్ చేంజ్ అవ్వవు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, వంకాయ ఫ్రై కోసం అయితే నేను ఒక పెద్ద ఉల్లిపాయనైతే అయితే తీసుకున్నానండి. ఇదిగో ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఒక మూడైతే పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఈ రెండింటిని మిక్సీకి వేసుకుందామండి. బరక బరకగా మడుకు పట్టుకోవాలి. ఇదిగోండి, అన్ని పచ్చిమిరపకాయలని ఉల్లిపాయని వేసుకున్నాం కదండి. కోర్సుగా మడుకు గ్రైండ్ చేసుకుందాం. ఒక పలుసు ఇచ్చుకుందాం. ఇది చూడండి, అట్లా కోర్సుగా ఇట్లా తిప్పుకోవాలండి. ఒక పలుసు ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇట్లా ఉంటేనే చాలా బాగుంటుంది ఫ్రై కోసం. ఇదిగోండి, ఫ్రై కోసం అయితే నేను ఇట్లాంటి ఒక గిన్నెని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. గిన్నె హీట్ మటుకు కావాలండి, గిన్నె హీట్ చేసుకోవాలి. స్టవ్ని అయితే ఆన్ చేసుకున్నాను. గిన్నె హీట్ కావాలండి. 4 స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి, 4 స్పూన్స్ వేస్తున్నాను ఆయిల్. 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇదిగోండి, ఆయిల్ అయితే హీట్ అయింది. తిరగమాత దినుసులు వేసేసుకుందాం. ఫ్రైకి కదండి, కొంచెం తిరగమాత దినుసులు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, వేసేసుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, కలుపుకుందాం. ఇదిగోండి, ఒకటి ఎండుమిరపకాయ వేసుకుందామండి. ఇట్లా కట్ చేసుకొని ఇట్లా వేసుకుందాము. ఫ్రైలో చాలా బాగుంటుందండి ఎండుమిరపకాయ. కొంచెం కరివేపాకండి. మిక్స్కి వేసుకున్న పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా పచ్చివి కదండి, మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ వేసింది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి నూనెలో. కొంచెం అట్లా వేయించుకోవాలండి పచ్చివాసన పోయిందాకా. పచ్చివి కదండి వేసింది, బాగా వేయించుకుంటేనే చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇట్లా నూనె పక్క సైడ్కి వచ్చింది కదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా పచ్చివాసన పోతేనే చాలా బాగుంటుందండి. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుందామండి. నూనె చూడండి ఎట్లా పైకి తెలిందో, కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగోండి పసుపు వేసుకున్నాం కదండి, ఇట్లా కలదిప్పుకోవాలి. అడుగు మాడకుండా అయితే ఇట్లా కలదిప్పుకుంటూనే ఉండాలండి. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అనేది వేసేసుకోవాలి. మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇట్లా అయితే మొత్తం కలదిప్పుకోవాలండి. చూడండి మొత్తం వంకాయ ముక్కలు అయితే వేసేసాను. ఇట్లా ఒకసారి మొత్తం బాగా కలదిప్పుకోవాలి. అడుగు మొత్తం కూడా వచ్చేటట్లుగా బాగా కలదిప్పుకోవాలండి. ఇది చూడండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గాలండి. ఇవి నీళ్లు ఏమీ పోయొద్దండి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా మగ్గుతాయి. చూడండి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇట్లానే ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. ఇది చూడండి వంకాయ ముక్కల్ని ఇట్లా కలదిప్పుకోవాలండి, అడుగు మాడకుండా ఇట్లా నీట్గా ఇట్లా కలదిప్పుకుంటా మగ్గనివ్వాలండి. మొత్తం ఆయిల్లోనే మగ్గనివ్వాలండి. నీళ్ళు ఒక్క చుక్క కూడా నీళ్ళు వేసుకోకూడదండి. ఇట్లా ఆయిల్లోనే బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలదిప్పుకుంటా మూత పెట్టుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. ఇదిగోండి సరిపడంత ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. చూడండి ఒక స్పూన్ నిండా వేసుకుందాం. కలదిప్పుకోవాలి. చాలా బాగుంటుందండి. పెళ్ళిళ్ళలో చేస్తారు కదండి వంకాయ ఫ్రై, అట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లనే చేసుకోండి. చూడండి ఆయిల్ బాగా పైకి తేలింది కదండి. ముక్క కూడా భలే సాఫ్ట్గా అయింది, బాగా ఉడికింది. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి కొత్తిమీర వేసుకుందాం. నా స్టైల్లో వంకాయ ఫ్రైని ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.